బీసీ కార్పొరేషన్ చైర్మన్ వాసిరెడ్డి అనురాధ బొబ్బిలి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శంబంగి వెంకట చిన్నప్పలనాయుడిని వారి క్యాంప్ ఆఫీస్లో కలిశారు. అనంతరం మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజా సంక్షేమ పాలన వలన ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని, మళ్లీ ప్రజలు వైసీపీ పాలనే కోరుకుంటున్నారని, ఎన్ని కూటమిలు వచ్చినా వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని, కొప్పుల వెలమ కులస్తులు మద్దతు సంబంగికి ఉందని, గెలుపు తథ్యం అని తెలిపారు.
వాసిరెడ్డి అనురాధ, నేను వాసిరెడ్డి కృష్ణమూర్తి నాయుడు గారి కోడల్ని, బొబ్బిలి. నేను సూపర్ చర మీ అందరికీ తెలిసిందాన్నే. నేను బీసీ కార్పొరేషన్ డైరెక్టర్గా, కొప్పుల డైరెక్టర్గా ఉన్నాను. నేను ఈ రోజున జగనన్న పాలన మనందరికీ తెలుసు. వారి సంక్షేమం రెండు పాయింట్ అరవై ఐదు లక్షల వాలంటీర్లు నియమించి ఆయన ప్రజల వద్దకే పాలన తీసుకెళ్లారు. అందరికీ అంటే నవరత్నాల ద్వారా మన భోగాపురం పోర్ట్ రావాలి, భోగాపురం ఎయిర్పోర్ట్ రావాలన్నా, లేకపోతే పద్నాలుగు మెడికల్ కాలేజీలు ఉన్నాయి మనకి. ఆయన చేసిన సంక్షేమ పాలన ప్రజల వద్దకు వెళ్ళాలని అందరూ ఆల్రెడీ వెళ్ళింది. ఆయన మనకిచ్చిన సంక్షేమ పథకాల్లో ప్రజలందరూ చిరునవ్వుతో ఉన్నారు. ఆ చిరునవ్వు అందరికీ రావాలని, జగనన్న పాలన ముందంజలో ఉండాలని, అలాగే సుమారు నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ఆరుగురికి వెలమలకి ఇచ్చి ఆయన మన కొప్పుల వెలమ అనే దాన్ని నిలబెట్టి బీసీ కార్పొరేషన్లు అనేవి ఇచ్చి కొప్పుల వెలమలను కూడా గుర్తించి అందులో మనల్ని మంచి చేసిన మంచి మనిషి జగనన్న. శంబంగి చిన్నప్పలనాయుడు గారు ఎప్పటి నుంచి ఆయన నా అన్న, నేను సపోర్టివ్గా ఆయన అత్యధిక మెజార్టీతో గత రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగ గెలిపించారో అలాగే ఈసారి అత్యధిక మెజార్టీతో ఆయన గెలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు బొమ్మనాయని తిరుపతిరావు నాయుడు, రాష్ట్ర కొప్పుల వెలమ సంక్షేమ సంఘ అధ్యక్షుడిని. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. విజయనగరం జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మా శంబంగి చిన్నప్పలనాయుడు గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. గతంలో కూడా ఇచ్చారు. కొప్పుల వెలమలో అత్యంత జనాభా థామస్ ప్రకారంగా బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్నాము. ఇరు వర్గాల పక్ష ఇరు వర్గాల్లో కూడా ఇవ్వాలి. అయినప్పటికీ కూడా టీడీపీ మా కొప్పుల వెలమను చిన్న చూపు చూసింది. ఖచ్చితంగా మా కులం అంతా కూడా ఏకతాటి మీదకి వచ్చి మేము అంతమంది కూడా శంబంగి చిన్నప్పలనాయుడు గారికి సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నాము. బొబ్బిలి నియోజకవర్గంలో కొప్పుల అంతమంది కూడా మరొకసారి మా చిన్నప్పని గెలిపించుకోవాలని మా యొక్క ఆకాంక్ష. ఖచ్చితంగా ఇది మేము గెలుస్తాము. అలాగే కుల సంఘాలు యాభై మంది కూడా ఏకపక్షం మీద పనిచేయడానికి మేము సిద్ధపడి తిరుగుతున్నాము.
మరి శంబంగి చిన్నప్పటి గారు గుర్తు ఫ్యాన్ గుర్తు, చిన్నప్పల నాయుడు గారు బ్యాలెట్ నెంబర్ మూడు, దాని మీద ఖచ్చితంగా మీరు అంతమంది కూడా మీరు ఓటు ముద్రలు వేసి రెండింటి మీద కూడా ఫ్యాన్ గుర్తుల మీద వేసి ఖచ్చితంగా మీ యొక్క అమూల్యమైన ఓటు ఓటు వేసి గెలిపిస్తారని ఈ సభాముఖం తెలుపుతూ సెలవు తీసుకుంటాను.